True nine న్యూస్కి స్వాగతం. జగ్గంపేట మండలం ఇర్రిపాకలో ఈ నెల ఇరవై ఆరు నుంచి మార్చి ఏడవ తేదీ వరకు జ్యోతుల నెహ్రూ కుటుంబం ఆధ్వర్యంలో జరుగుతున్న కోటి పార్థివలింగ మహారుద్రాభిషేకం మార్చి రెండవ తేదీ శనివారం ఆరవ రోజున విఘ్నేశ్వర పూజ, పరిషత్ పంచగవ్య ప్రాసన, గోపూజ, మహావ్యాసం, రుద్రాభిషేకం, బిల్వార్చన, కుంకుమార్చన, నవగ్రహ హోమం వంటి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. జ్యోతుల నెహ్రూ మణి, జ్యోతుల నవీన్ లక్ష్మీదేవి, తోట సర్వానాయుడు, సునీత దంపతుల పీటలపై కూర్చొని భీమశంకర స్వామి వారి కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పిఠాపురం విశ్వవిద్యాలయ ఆధ్యాత్మిక పీఠం పీఠాధిపతి సద్గురు వర్యులు డాక్టర్ అమర్ ఆలిషా హాజరై మహారుద్రాభిషేకంలో పాల్గొన్నారు.
మాఘమాసములో మనం స్వయంగా కోటి లింగములకు అభిషేకం చేసుకోవడం అంటే మన ప్రాంత ప్రజలకు ఆ శివుడు అనుగ్రహించినటువంటి పరిపూర్ణ అవ్యాజ అనుగ్రహం తప్ప మరొకటి కాదు. అటువంటి యొక్క శివనామాన్ని మనం అందరం కూడా ఒక్కసారి భక్తితో పలుకుదాం. అందుకు మీకు ఆ పరమశివుని యొక్క మంగళాశాసనాలు, అదేవిధంగా జ్యోతుల నెహ్రూ గారి దివ్య దంపతుల యొక్క ఆశీస్సులు మనందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమఃశివాయ, నమఃశివాయ, నమఃశివాయ.
అద్భుతంగా రామతత్వాన్ని శివతత్వాన్ని రెండూ కూడా వీరు చాలా విశదీకరించి దానిని మనం ఎలా ఉపయోగించుకోవాలో కూడా చెప్పారు. ఆ ప్రకారంగా ఉపయోగించుకుని భక్త మహాశయులందరూ కూడా ధన్యులవ్వాలని కోరుతూ వారికి కూడా కరతాళ ధ్వనుల ద్వారా మన ఆనందాన్ని తెలుపుదాం.
చెప్పబడుతుంది. ఈ జీవాత్మ దేని యొక్క ప్రాతిపదికతో కూడినటువంటి స్వరూపంగా తెలియపరచబడుతుంది అన్నప్పుడు అది పరమాత్మ యొక్క శక్తి అనేటువంటి విషయం మనకు తెలియబడుతుంది. అంటే మూలం ఎవరు అన్నట్లయితే పరమాత్మ. ఆ పరమాత్మ అనేటువంటి స్వరూపం భౌతికవాదానికి వచ్చినప్పుడు జీవాత్మగా తెలియబడుతున్నారు. ఆ జీవాత్మ భౌతిక దృష్టికి శారీరక తత్వము, మానసిక తత్వము, ఆత్మతత్వము అనేటువంటి మూడు రూపాల యొక్క కలయిక జీవాత్మ స్వరూపంగా తెలియబడి అందులో ఒక అద్భుతమైనటువంటి శక్తి ఏదైతే ఉందో అది పరమాత్మ యొక్క శక్తి, ఆ పరమాత్మ యొక్క శక్తి జీవాత్మ యందు ఆవహింపబడి ఉండడం చేత ఈ జీవాత్మ భౌతిక స్వరూపంలో ఒక మానవ రూపంగా తెలియబడి ఆయా కార్యకలాపాలు మన మనుగడలో సాగించేటువంటి అవకాశం మనకు ప్రసాదింపబడుతుంది. కాబట్టి మనలో ఉండేటువంటి జీవాత్మ పరమాత్మ స్వరూపాన్ని దర్శించేటువంటి మార్గము ఏ విధంగా ప్రసాదింపబడింది అన్నప్పుడు అది ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన దృష్టి ద్వారా పొందవచ్చు. ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన దృష్టి అన్నప్పుడు అది ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు మన యొక్క దైనందిన జీవన విధానంలో మనం ప్రయాణం సాగిస్తున్నప్పుడు మనలో అనేక రకాలైనటువంటి అంశాలు ఏర్పడుతూ ఉంటాయి. అందులో కొన్ని అంశాలు అరిషడ్వర్గ ప్రేరితమైనటువంటి లక్షణాలు అన్నప్పుడు కామ, క్రోధ, మద, లోభ, మోహ, మాత్సర్యాలు ఈ ఆరు రూపాలుగా ఉండేటువంటి
ఏది?
అలజడి చెంది అది మనసు మన యొక్క చెంతన ఉండకుండా ఆయా కార్యకలాపాల వైపు దృష్టి సారింపబడి ఉంటుంది. అందుచేత మన మనస్సు ఆ భగవత్ స్వరూపం యొక్క సం శక్తిని పొంది తరించేటువంటి అవకాశం లేకపోవడం చేత మన మనస్సుని కేంద్రీకరి భగవత్ సంకల్పం వైపు కేంద్రీకరింప చేయాలి అన్నట్లయితే మన మనసుకు ఒక ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానశక్తి మనం పొంది తరించడానికి మనం ప్రయత్నం చేయాలి. అందులో భాగంగా సద్గురువర్యుల యొక్క పీఠాధిపతుల యొక్క, స్వామీజీల యొక్క, యోగుల యొక్క, జ్ఞానుల యొక్క తాత్విక సందేశాలు మన మనసుని ప్రేరేపింపచేసి మన మనసులో స్ఫూర్తిని కలిగించి మన మనసులో ఒక తాత్విక జ్ఞానశక్తిని ప్రసాదింపచేయడం జరుగుతుంది. ఆ తాత్విక జ్ఞానశక్తి మన మనసులో ఉండేటువంటి అలజడిని, అశాంతిని, అసహనాన్ని తొలగించి మనలో తాత్విక దైనందిన జీవన విధానంలో తాత్విక చింతన కలిగిస్తుంది. ఆ తాత్విక చింతన ద్వారా మనం భగవంతుని తత్వాన్ని నేర్చుకోవాలి, భగవత్ తత్వాన్ని పొందాలి, భగవంతుని యొక్క ఆశీస్సులు మనం ఎల్లప్పుడూ పొందుతూ మన జీవన విధానంలో సుఖమయం కాబడేటువంటి స్థితిని మనం కల్పించుకోవాలి అనేటువంటి భావంలో మనం ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఆ విధంగా మనలో భక్తిభావం వృద్ధి చెందుతుంది. ఆ భక్తి భగవంతుని యందు అనుసంధానింపబడి అది ఒక ప-, పవిత్రమైనటువంటి విశ్వాసంగా మనలో ఏర్పడుతుంది. ఆ విశ్వాసం మనలో లక్ష్యాన్ని కలిగిస్తుంది. ఆ లక్ష్యం భగవంతుని యొక్క తాత్విక జ్ఞానం యందు మనస్సు నిమగ్నమయ్యేటువంటి స్థితిని కలిగిస్తుంది. ఆ స్థితి చేత మనం భగవత్ తత్వాన్ని తన్మయత్వంతో ఆ భగవంతుని యందు మన మనస్సుని అర్పించుకొని మనం ప్రయాణం సాగించడం అనేటువంటి అంశం మనలో ఏర్పడుతుంది. ఆ విధంగా ఆధ్యాత్మిక తాత్విక చింతన మనలో వృద్ధి చెందుతుంది. ఆ ఆధ్యాత్మిక తాత్విక చింతన చేత మన దైనందిన జీవన విధానంలో వచ్చేటువంటి ఆటుపోట్లను, కష్టాలను, అగాధాలను, నష్టాలను, దుఃఖాలను, సమస్యలను, తాపత్రయాలను, ఒత్తిడి, అలజడి, అశాంతి, అసహనం ఇత్యాది విషయాలన్నీ కూడా అవి క్రమేపీ కాలానుగుణ్యంగా సమసిపోయి తొలగిపోయి మనలో శాంతి ఏర్పడుతుంది. భగవత్ తత్వంతో కూడినటువంటి శాంతి ధామాన్ని మనం చేరుకునే అవకాశం మన మనసుకి ఏర్పడుతుంది. అప్పుడు మనం ఆ యొక్క భగవత్ సంకల్పం చేత ఆ భగవంతుడు ఈ కష్టం నుండి తొలగించారు, ఈ యొక్క నష్టం నుండి తొలగించారు, ఈ దుఃఖం ఈ దుఃఖం నుండి తొలగించారు అనేటువంటి అనుభూతి ఆ యొక్క భక్తుల్లో ఏర్పడుతుంది. ఆ భక్తుడు అది ఆ యొక్క విషయాన్ని తాను అది ఒక మహత్యంగా భావించడం జరుగుతుంది. ఆ మహత్యం ఒక గొప్ప అద్భుతమైనటువంటి శక్తిని కలిగిస్తుంది. ఆ శక్తి మనసుకి శరీరానికి ఆపాదింపబడుతుంది. తద్వారా తనలో ఒక అద్భుతమైనటువంటి చైతన్యవంతమైనటువంటి శక్తి చేత తన మనుగడలో అనేక కార్యకలాపాలు తాను సాగించగలుగుతున్నాడు. తద్వారా తన యొక్క దైనందిన జీవన విధానంలో సత్ఫలితాలు పొందడం చేత ఒక ప్రత్యేకమైనటువంటి అనుభూతి తనలో కలుగుతుంది. అప్పుడు తనకి ఆ భగవంతుడు ఈ విధంగా రక్షణ కల్పించారు, ఈ కష్టం నుండి తొలగించారు, ఈ బాధ నుండి తొలగించారు, ఈ సమస్య నుండి తొలగించారు అనేటువంటి ఒక ప్రత్యక్షమైనటువంటి అనుభూతి తన మనస్సు స్వానుభవంలో పొంది తరించడం చేత తనలో ఒక అద్భుతమైనటువంటి శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తి యొక్క స్థితి చేత ఆ భగవత్ శక్తిని తాను పొంది తరించడం చేత తనలో ఆ భగవంతుని యొక్క ధ్యానం యొక్క స్థితికి చేరుకోవడం జరుగుతుంది. ఆ ధ్యానం ద్వారా ఆ తనలో ఉండేటువంటి జీవాత్మే పరమాత్మ స్వరూపిగా తనలో నిండి ఉన్నారు అనేటువంటి విషయం తనకు తెలియబడుతుంది. అదే మన వేద వాంగ్మయంలో కూడా అహం బ్రహ్మస్మి అని చెప్పబడింది. నేను బ్రహ్మ స్వరూపిగా అయితిని. ఆ నేననేటువంటి స్వరూపం ఎవరు అన్నప్పుడు మనలో ఉన్నటువంటి పరమాత్మ యొక్క శక్తి. ఆ పరమాత్మ యొక్క శక్తి బ్రహ్మస్వరూపిగా మనలో తెలియబడుతున్నందున మనలో మనలో ఉండేటువంటి జీవాత్మే బ్రహ్మస్వరూపంగా తెలియబడుచున్నది. అంచేత అహం బ్రహ్మస్మి అనేటువంటి స్థితి మనలో ఏర్పడుతుంది. అహం బ్రహ్మస్మి అనేటువంటి స్థితి ఏ విధంగా ఉంది అన్నప్పుడు అది ఓంకార స్వరూపంగా ఉంది. ఆ ఓంకార స్వరూపం ఏ విధంగా ఉంది భౌతికవాదానికి వచ్చినప్పుడు అని విశ్లేషించుకున్నట్లయితే అది మూడు రూపాలు కలయికగా తెలియబడుచున్నది. ఓంకారము అకారము, ఉకారము, మకారము, మూడు ఆకారముల యొక్క కలయిక ఓంకారము. అకారము, ఉకారము, మకారము, మూడు రూపాల యొక్క కలయిక ఓంకారము. అది భౌతికవాదానికి వచ్చినప్పుడు శారీరక తత్వము, మానసిక తత్వము, ఆత్మతత్వము అనే మూడు తత్వాల యొక్క కలయిక ఓంకారము అని చెప్పబడుతుంది. అది మానవ రూపంగా భౌతికవాదంలో వ్యక్తం కాబడుతుంది. అంచేత ఓంకార రూపమైనటువంటి ఆ శక్తి ఏ మనలో ఉండేటువంటి బ్రహ్మ స్వరూపము భౌతికవాదంలో మానవ రూపంగా తెలియబడుతున్నందున మనం ఈ మానవ రూపం యొక్క అంత్య పరిణామం ఓంకారము అనేటువంటి విషయం మనకు తెలిసి తెలియబడేటువంటి అంశము ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానము ద్వారా గ్రహించే అవకాశం మనకు మనకు ప్రసాదింపబడింది. అదే మన వేదవాంగ్మయంలో తత్వమసి, అయమాత్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి. తత్ త్వం అసి, అది నీవు అయితివి. ఏది నీవు అయితివి అని ప్రశ్నింపబడినప్పుడే మనలో తాత్విక మార్గం ఏర్పడుతుంది, తాత్విక చింతన ఏర్పడుతుంది. తద్వారా మనలో ఉన్న శారీరక తత్వం నుండి మానసిక తత్వానికి ప్రయాణం సాగించగలుగుతున్నాం. ఆ ప్రయాణంలో మన అంత్య పరిణామం అది ఆత్మస్వరూపిగా ఉంది అనేటువంటి విషయం చేత అది అయమాత్మ అని చెప్పబడుతుంది. అయమాత్మ అనేటువంటి స్వరూపం జ్ఞానం స్వరూపంగా ఉంది అనేటువంటి విషయం చేత అది ప్రజ్ఞానం బ్రహ్మగా, ఆ ప్రజ్ఞానం బ్రహ్మ ఎవరు, ఏది, ఎక్కడ అని ప్రశ్నించుకున్నప్పుడు అది నేను అనేటువంటి బ్రహ్మస్వరూపిగా తెలియబడుతుంది. అది అహం బ్రహ్మస్మి అనేటువంటి అంశము. ఈ విధంగా మన వేద